macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆదేశాల మేరకు macherla పట్టణంలో రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మా యాగంటి మల్లికార్జునరావు, పట్టణ అధ్యక్షుడు దుర్గారావు, మున్సిపల్ చైర్మన్ షేక్ మాదర్ సాహెబ్. ఈ క్రమంలో ఆయా వాహనాలను రద్దు చేయడానికి నాలుగు కారణాలు ఉన్నాయని మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు, పట్టణ అధ్యక్షుడు దుర్గారావు, మున్సిపల్ చైర్మన్ షేక్ మాదర్ సాహెబ్ తెలిపారు. ఇంటింటికి వెళ్లి ఇవ్వాల్సిన వాహనాలను నాలుగు రోడ్ల జంక్షన్లో నిలిపి పంపిణీ చేశారు. వాహనం ఎప్పుడు వస్తుందో తెలియక లబ్ధిదారులు రోజువారీ పనులు మానుకుని ఎదురు చూశారు. రేషన్ బియ్యం సరుకులను అక్రమంగా తరలిస్తున్నారు. వేలాది టన్నుల బియ్యాన్ని కాకినాడ, విశాఖ పోర్టులకు అక్రమంగా తరలించేందుకు ఈ వాహనాలు ఉపయోగపడ్డాయని తెలిపారు. ఈ నేపథ్యంలోని రేషన్ బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని తిరిగి జూన్ ఒకటి నుండి రేషన్ దుకాణాలకి అప్పగించామన్నారు. ప్రతి నెల ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు దుకాణాల ద్వారా పేదలు రేషన్ సరుకులు తీసుకోవచ్చని తెలిపారు. ఎక్కడ ఏ దుకాణంలో అయినా లబ్ధిదారులు సరుకులు తీసుకోవచ్చని తెలిపారు.
ఒక బాత్రూమ్ తీసుకురానా?
రాబోయే రోజుల్లో రేషన్ కార్డు హోల్డర్లకి బియ్యం తీసుకోకపోతే బియ్యానికి బదులు డబ్బులు కూడా ఇచ్చే పథకాన్ని త్వరలోనే ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. మరి ఈ ఈ పథకాలన్నిటి కూడా సంక్షేమ కార్యక్రమాల్ని మరి సమర్థవంతంగా అమలు చేస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని అని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకున్నాను. ఎవరైతే రేషన్ షాప్కి వచ్చి సరుకు తీసుకుని పోలేరో, వృద్ధులు కానీ వికలాంగులు కానీ వారి ఇళ్లకే రేషన్ డీలర్ వచ్చి సరుకులు ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి కొత్తగా రేషన్ కార్డులు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడం మొదలుపెట్టింది. ఎవరికైతే రేషన్ కార్డు లేవో వారంతా కూడా మరి రేషన్ మరి త్వరలోనే మరి రాబోయే రోజు మరి ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళల కోసం ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. మరి ఇప్పటికే మరి మహిళలకు గ్యాస్ పథకం ఇస్తామని చెప్పి అన్నాం. అన్నమాట ప్రకారం గ్యాస్ పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. త్వరలోనే మరి మీకు మూడు సిలిండర్లకి సంబంధించిన డబ్బు కూడా మీ ఖాతాలో ముందుగానే వేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి జూన్ నెలలో మరి తల్లికి వందన కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు స్కూల్ పోయి పిల్లలకి ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లుల ఖాతాల్లో కానీ లేదా స్కూల్ యాజమాన్యానికి కానీ చెల్లించడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే అన్నదాత సుఖీభవ రైతులు కూడా వచ్చే జూన్ నెలలోనే ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఈ ప్రజలందరికీ కూడా సరుకులు అందే విధంగా ఏర్పాటు చేసిన ఘనత ఈరోజు మా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిది. మరి ప్రతిరోజు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా ఉదయం సాయంత్రం రెండు పూట్ల ప్రజలకి ఈ రేషన్ సరుకు ఇవ్వడం కోసం షాపులు తీసుకుంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. గతంలో మరి వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి వాహనాలు ఏర్పాటు చేయడం వల్ల ఆ వాహనాలు వచ్చి ఏదో ఒక అరగంట గంట రేషన్ ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఆ రేషన్ అందరికీ అందేది కూడా కాదు, కొంతమందికి మాత్రమే ఆ రేషన్ ఇచ్చి వాహనాలు వెళ్ళిపోయి రేషన్ బియ్యం మొత్తాన్ని కూడా మరి ఎగుమతి చేసి అమ్ముకొని రేషన్ మాఫియా రాష్ట్రం మొత్తం రేషన్ మాఫియా తయారైన సంఘటనలు కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి అది దూరం పెట్టాలని చెప్పి.
రావా.
ఇదానా ఇది చూడన్నా, ఇది చూడు. ఆగండి.
ప్రజలకు అందుబాటులో ఉన్న రేషన్ షాపులందరూ మూసేసి వాహనాల ద్వారా సరుకులు అందిస్తామని చెప్పి పూర్తి స్థాయిలో పేద ప్రజలకు సరుకులు అందించకుండా ఒక అరగంట గంట సరుకులు ఇచ్చి వాహనాలు వెళ్ళిపోయాయి. ఆ వాహనాల ఖర్చు కూడా సుమారు దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనవసరంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వాహనాలు కొనుగోలు చేయడమే కాకుండా ప్రతి నెల వాహనానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆ దుర్వా దుబారా ఖర్చు నివారించడం కోసం, ప్రజలకు సరుకులు అందుబాటులో ఇవ్వడం కోసం ఈరోజు మరలా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం chandrababu గారి నాయకత్వంలో మరలా షాపుల ద్వారానే సరుకులు అందించాలనే మంచి ఉద్దేశంతో చేసుకున్నాను. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం, మన అందరం కలిసి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మీరు రాబోయే రోజుల్లో కూడా అండగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కోరుకుంటున్నాను. ప్రభుత్వం కల్పించే అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా సక్రమంగా వినియోగించుకొని మీరు మంచి అభివృద్ధి సాధించాలా. అలాగే మరి ఏదైతే మనం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఎన్నికల ముందు చెప్పామో, రేపు పదహారు వేల ఐదు వందల మందికి నిరుద్యోగుల టీచర్ల మొత్తానికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అలాగే మరి కోర్టులో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు కూడా భర్తీ చేయబోతున్నాం. ప్రభుత్వ శాఖలు అన్ని శాఖల్లో ఉన్న ఉద్యోగాలు కూడా నిరుద్యోగులకి ఉపాధి కల్పించే ఏర్పాటు కూడా మరి ప్రభుత్వం చేస్తుంది. మరి అన్నమాట ప్రకారం ఐదు సంవత్సరాల్లో ఐదు ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారన్న మాట నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ మంచి ప్రభుత్వానికి మీరు ఎప్పుడు అండదండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయ్యా, నాకు అసలు ఇల్లే లేదయ్యా.
పట్ట పట్ట భవాని పట్టా స్థలం ఉందా? స్థలం ఇల్లు పెట్టి ఇల్లు ఏమన్నా ఇల్లు పెట్టండి, ఇల్లు కట్టిస్తాం.
అసలు ఎక్కడా లేదు నాకు. మాకు నీళ్ళు లేవయ్యా, ముందు మున్సిపాలిటీ నీళ్ళు.